గొర్రె గొర్రె.
ఆ! కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने।
చెప్పండి అమ్మా, ఇంతకు మీరు ఏ వీడియో చూశారు? ఏ వీడియో మీకు డౌట్ ఉంది?
హలో, ఏంటంటే
అదే మీరు ఇంతకు ఏ వీడియో చూశారు? ఏ వీడియో రాంగ్ ఉంది?
అది చెప్తానండి ఒకసారి. చర్చిలో ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుంది అనేది చెప్పారు.
అదే చర్చిలో ద్రాక్షరసం అనేది విదేశాల నుంచి వస్తుంది. విదేశాల నుంచి వచ్చి అది ఇక్కడ తాగితే ఒక డ్రగ్ లాంటిది అని చెప్పారు.
ఆ, అన్ని సామాగ్రి.
పోనీ చర్చి నుంచి పోనీ చర్చి నుంచి ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి?
ద్రాక్షరసం మన ఇండియాలో దొరికిద్ది, అవుట్ ఆఫ్ లో దొరికిద్ది.
ఇండియాలో ఒకసారి మన అవుట్ ఆఫ్ విదేశాల నుంచి వస్తుందని నేను చెప్పాను. ఇండియాలో ఇద్దరం కలిసి వెళ్దాం, సూపర్ మార్కెట్కి వెళ్దాం, డిజిటల్ డిమార్ట్కి వెళ్దాం, రిలయన్స్ ఫ్రెష్ వెళ్దాం.
ఆ, ఉమ్.
వెళ్దాం మరి, అయితే వెళ్ళి ఎక్కడ దొరుకుతుందో చెప్పాం, ఇద్దరం కలిసి వెళ్దాం.
ఓకే ఓకే. అయితే ఇంకోటి ఏంటంటే,
అది ఇండియన్ అథారిటీకి అంటే ఇండియన్ ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైసెన్స్ ఇచ్చిందా కాదా, దాని మీద నాకు స్టాంప్ అన్ని ఉన్నాయా లేవా?
ఉమ్, ఆ, ఆ, అయితే ఒక మాట ఉండండి. ఇప్పుడు దాని వల్ల ఎవరికి నష్టం అంటారు? ఏమన్నా నష్టం ఉందంటారా దానివల్ల?
చూడండి, దీని గురించి యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ మా మేనేజర్ గారు తీసుకొచ్చారు. సార్ రాజు గారు మీరు మాట్లాడుతుంటారా సార్? నేను దీని గురించి మళ్ళీ మాట్లాడతాను, చిన్న పని ఉంది.
ఆ, సరే సరే.
ఆ! ఆ! సార్ ఇప్పుడు ఏంటి సార్ మీ
ఆ,
మీరు కాదు.
ప్రాబ్లమ్ ఏంటండి?
ఏదండి ప్రాబ్లం కాదండి, అదే మత్తు ఉంటుంది అది ఇది అంటున్నారు కదా.
ఆ! ఆ!
ఇది
అసలు ద్రాక్షరసం అంటే ఏంటి సార్ మీ ఉద్దేశ్యం?
ద్రాక్ష రసం ద్రాక్ష పండ్ల నుంచి తయారు చేసిందండి అది.
ద్రాక్షరసం. మరి బైబిల్‌లో లోతు తన కూతుళ్ళతో ద్రాక్షరసం తాగి మత్తుడయ్యుండి పిల్లల్ని కన్నాడు.
ఉమ్.
మరి ఆ ద్రాక్షరసం ఏంటి? ఈ ద్రాక్షరసం ఏంటి?
ఆ ద్రాక్ష రసం మత్తు వద్దండి అది.
ఆ! అంటే ఎట్లా డిఫరెన్స్ ఏంటి చెప్పండి? ఎలా ఆ ద్రాక్షరసం ఎలా తయారు చేస్తారు?
ఇప్పుడు
ఈ ద్రాక్షరసం ఎలా తయారు చేస్తారు?
ఇప్పుడు
హ్మ్.
ఈ ద్రాక్ష రసం నుంచి కూడా మత్తు తీయచ్చు, మత్తు వచ్చేది.
హ్మ్. అహా! కాదండి.
ఇప్పుడు
దానికి అది సేమ్ అండి.
<clears throat> ద్రాక్షరసం అంటే అసలు ఏంటి?
ద్రాక్ష రసం అంటే సహజంగా పళ్ళ నుంచి తీసినటువంటి ద్రాక్ష రసం.
మరి మత్తెందుకొస్తదండి?
అది ఒక మాట అండి, ప్రతి దాంట్లో మత్తు ఉందండి, పదార్థాలు అన్నింటిలో మత్తు ఉంటుంది.
ప్రతి దాంట్లో మత్తుందా? <coughs> ఆ!
మత్తు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మత్తుకు అలవాటు పడతారు మనిషి.
కాదు సార్.
ఎందుకు అలవాటు పడుతుందంటే
నేనడుగుతుంది ఏవండీ అది కాదండి. అసలు ద్రాక్షరసం అంటే మత్తు వచ్చేది అని బైబిలే చెప్పింది.
చెప్పండి.
నేను చెప్పింది కాదు. అది ద్రాక్షరసం తాగకూడదని ఉంటుంది బైబిల్‌లో. తాగినోడు నాశనం అయిపోతాడని ఉంటుంది. రిఫరెన్స్‌లు చూపియమంటే చూపిస్తాను నేను.
ద్రాక్ష రసం తాగితే వెక్కిరింతల పాలవుతుంది.
ఆ! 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 ద్రాక్షరసం గురించి చాలా చెప్పాడు. బైబిల్ అంతా కూడా అసలు దాన్ని వెండి పాత్ర అది నీకు మెరుస్తా ఉంటది. అలాంటి దాన్ని నువ్వు తాగొద్దు అని చెప్పి చాలా చెప్పారు. ద్రాక్షరసం గురించి బొచ్చెడు చెప్పారు. రిఫరెన్స్‌లు చెప్పమంటే చెప్తాను. <sniffs> మరి అలాంటి ద్రాక్షరసాన్ని యేసు కూడా తాగాడండి.
ఇప్పుడు
తెలుసా మీకు?
ద్రాక్ష రసం తాగాల్సిన పరిస్థితి ఏంటంటే, ద్రాక్ష రసం అది ఎందుకు ఇచ్చింది అనే సందర్భం ఉందండి. మీరు చెప్పిన దానికనే దీనికి తేడా ఉంది సార్.
ఆ! ఆ! చెప్పండి. చెప్పండి.
ఇప్పుడు సాదృశ్యంగా ఆయన రక్తం గురించి
కాదు సార్, ఇప్పుడు మీకు లూకా సువార్త 22 అధ్యాయం 18వ వచనంలో ఏమంటుందంటే, ఇక మీదట దేవుని రాజ్యం వరకు వచ్చు వరకు నేను ద్రాక్షరసం త్రాగనని మీతో నేను చెప్పుచున్నాను.
ఓకే ఓకే సార్, అవును.
మళ్ళీ చెప్తాను నేనండి. లూకా సువార్త 22 అధ్యాయం 18వ వచనం. ఇక మీదట దేవుని రాజ్యం వచ్చు వరకు నేను ద్రాక్షరసము త్రాగనని మీతో చెప్పుచున్నాను.
ద్రాక్ష
ఇది ఎవరికి ఎవరు చెప్పిన మాట సార్?
అవును, యేసు ప్రభు చెప్పిందండి
ఆ! అంటే దాని అర్థం ఏంటి సార్?
శిష్యులకి. ఇక మీద దేవుని రాజ్యం వచ్చే వరకు అంటే మీ ద్రాక్ష రసంలో రెండు కోణాలు ఉంటాయి సార్.
హ్మ్.
ఒకటేమో మంచిగా ఉంది, ఒకటి చెడుకుంది.
అది ఎక్కడుంది సార్? మీరు చెప్పిన రిఫరెన్స్ బైబిల్‌లో ఉంది ఎక్కడైనా? ద్రాక్షరసం 2 రకాలుంటాయని? మీ సొంత వచనమా ఇది?
ఆ ద్రాక్ష ఇది సహజంగా లోతులో ఆలోచించాలండి ఇప్పుడు.
కాదు కాదు. అయ్యయ్యో! కాదు కాదండి. ఇప్పుడు మనకి ఏదైనా బైబిల్ రిఫరెన్స్ కావాలి తప్పితే, మన సొంత వచనాలు ఊహించుకోవడం తప్పండి అది. ఊహించుకోవటం అనేది మీరొక రకంగా ఊహించుకోవచ్చు.
ఆ సొంత వచనాలంటే
నేను ఒక రకంగా ఊహించుకోవచ్చు. మనకు ఊహలొద్దండి.
ఊహించుకొని మన
ఆధారాలు కావాలి. ఇప్పుడు ద్రాక్షరసం అంటే మత్తు రానిది అని బైబిల్‌లో ఎక్కడైనా ఉందా?
మత్తు రానిదేనే.
ఆ!
సరే, ఓకే ఓకే. ఇప్పుడు సహజంగా ద్రాక్ష రసం తీసి తాగితే మనకు మత్తు
సహజంగా సార్ సార్ నేను మీకేం చెప్తున్నానంటే, ద్రాక్షరసం అంటే మత్తు వచ్చేదని బైబిల్ నుంచి నేను చూపిస్తాను మీకు. ద్రాక్షరసం తాగితే నీకేమి కాదు, మత్తు రాదు, నువ్వు హాయిగా ఉంటావు అనే వచనం చూపించండి.
అయితే ఒక మాట
That's all అయిపోయిద్ది కదా!
హాయిగా ఉండడం ప్రాక్టికల్ గా నేను చెప్పేది ఏంటంటే,
ప్రాక్టికల్ సార్ సార్ ఇప్పుడు మనం ప్రాక్టికల్ వద్దండి. మన ప్రాక్టికల్ ఇప్పుడు మనం ఏదో మామూలు ఇద్దరు కథలు, స్టోరీలు చెప్పుకునేటప్పుడు ప్రాక్టికల్. మన జీవితాల గురించి మాట్లాడుకునేటప్పుడు ప్రాక్టికల్. దైవ గ్రంథం గురించి మాట్లాడుకునేటప్పుడు దైవ గ్రంథంలో ఉన్న రిఫరెన్స్‌లు కావాలి మనకి. అభిప్రాయాలు కాదు.
రెఫరెన్స్ కావాలన్నారు కదా,
అవునండి. అవునండి. ద్రాక్షరసం అంటే తాగితే ఏం పర్వాలేదు, ఎంతైనా తాగొచ్చు అనే రిఫరెన్స్ ఉంటే చూపించండి. నేను ద్రాక్షరసం
అది ఎంతైనా మనం తాగాల్సి
తాగితే చాలా ప్రమాదకరం ఇది అని నేను రిఫరెన్స్ బొచ్చెడు చూపిస్తా బైబిల్ నుంచి మీకు. చూపించనా?
ఏ ద్రాక్ష రసం ఏనండి, ఏ ద్రాక్ష రసం తాగితే అనేది ఉంది, మత్తు వచ్చేది అయితే ప్రమాదం.
హ్మ్. మత్తురాందని ఎక్కడైనా ఉంటే చూపించండి సార్ బైబిల్‌లో. ద్రాక్షరసం తాగితే మత్తురాదని చూపించండి.
మత్తు వద్దనే మీరు రెండో కోణాన్ని తీసుకొని ఆలోచన చేసి మాట్లాడుతున్నారు.
అయ్యో! కోణం కాదండి. ఇప్పుడు అది మత్తు రెండో కోణం మీరు చూస్తున్నారు.
బైబిల్లో ఉంటది ఏనండి, నా మాట వినండి ఒకసారి.
సార్ సార్ ఒక్క నిమిషం. ఆ! రిఫరెన్స్ చూపించండి సార్. మాటలొద్దు మనకి. ఇప్పుడు ఆధారాలు లేకుండా మనం మాట్లాడుకు దానివల్ల ఉపయోగం లేదు సార్ ఎవరికీ. ఆర్గ్యుమెంట్ ఏదో నువ్వు నేను 2 మాటలు మాట్లాడుకున్నట్టు ఉంటది గానీ, దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. అర్థమైందా అండి?
ప్రతిదీ అవును సార్, అవును సార్.
హ్మ్.
ప్రతిది కూడా రెండు ఉంటాయండి, రెండు కోణాలు ఉంటాయి ఒక దాంట్లో.
ఇప్పుడు ఇంకొకటి లూకా సువార్త 7వ అధ్యాయం, మనుష్య కుమారుడు తినుచు త్రాగుచూ వచ్చును గనుక ఇదిగో వీడు తిండిపోతూ మద్యపానీయము సుంకరులకు పాపులకును స్నేహితుడు అనుచున్నారు. అంటే ఇక్కడ కూడా ఆయన మద్యం తాగుతున్నాడు. ఆయనే చెప్పుకున్నాడు, నేను మద్యం తాగుతున్నాను, నన్ను ఇట్లా అంటున్నారు రా బాబు మీరు అని చెప్పి.
అంటే తినుచు తాగుచు అంటే తినేది ఇక ద్రాక్ష రసమే తాగుతుందంటారు.
అక్కడ ఇంగ్లీష్‌లో వైన్ అని ఉంటది సార్. ఇంగ్లీష్‌లో వైన్ అని ఉంటది.
ఇంగ్లీష్ లో వైన్ ఉందా మనకి?
ఇదిగో చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయం 14వ వచనం. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక. అంటే ద్రాక్షరసము మద్యము తాగక,
మద్యము ద్రాక్ష రసం రెండు యాడ్ చేసిండు ఆడ.
త్రాగక, త్రాగక అంటే అర్థం ఏంటండి? ద్రాక్షరసము కూడా మత్తు వచ్చేది కాబట్టి త్రాగక అనే పదం వాడాడు. ఇంకో వచనం యోహాను ఉంటాడండి.
ద్రాక్ష రసం మత్తు.
యోహాను మిడతలు తినే యోహాను, ఆయన ద్రాక్షరసము త్రాగడు అని బైబిల్లో ఉందే?
ఆయన అవునండి.
మరి ఆ ద్రాక్షరసం ఆయన తాగనప్పుడు యేసుకంటే ఆయన నీతిమంతుడు కదా సార్.
ఎవరండి?
యోహాన్ అండి. సార్ మీకు రిఫరెన్స్ కూడా చూపిస్తాను, ఒక నిమిషం అలానే ఉండండి సార్. బాప్టిజం ఇచ్చు యోహాను రొట్టె తినకయు ద్రాక్షరసము త్రాగకయు, ద్రాక్షరసము త్రాగకయు వచ్చును గనుక వీడు దయ్యం పట్టినవాడు అనుచున్నారు. అంటే ఆయన ద్రాక్షరసం కూడా మంచిదైతే, ద్రాక్షరసం మంచిదైతే మరి యోహాను కూడా ద్రాక్షరసం తాగేవాడు, కానీ ద్రాక్షరసం తాగనని చెప్తున్నాడు ఇక్కడ. యేసే చెప్తున్నాడు స్వయంగా యోహాను ద్రాక్షరసం తాగడని చెప్పి.
కింద పైన వచ్చిన సార్. ఇప్పుడు ద్రాక్ష రసం వల్ల
ఆ అవును సార్, అవును. చూడుకోండి, నేను ఏదో రెండు మాయ మాటలు చెప్పేసి మిమ్మల్ని మోసం చేస్తామనే ఉద్దేశం నాకు లేదు. నేను బైబిల్ అంతా కూడా క్షుణ్ణంగా చదివాను సార్.
మోసం కాదులేండి.
ద్రాక్షరసము అంటే యాక్చువల్గా బైబిల్ ప్రకారం లోతు గాని నోహాహు గాని, నోహాహు మత్తుహీనుడై పడి ఉంటాడు, ద్రాక్షరసం తాగి వస్త్రహీనుడై పడి ఉంటాడు, మత్తుడై వస్త్రహీనుడై పడి ఉంటాడు.
అవును.
అవునా కాదా అండి?
అవునండి, అవునవును.
ఆ! మరి ఇంకే ఇప్పుడు ద్రాక్షరసం అంటే మత్తు రానిది అనే వచనం ఎక్కడైనా ఉంటే చూపించండి. నేను నిజంగా మీరు చెప్పింది నేను నిజం నమ్ముతా. మనం ఊహాగానాలు చేయకూడదు, గుర్తుపెట్టుకోండి.
సరే.
మనం ఊహాగానాలు ఎక్కడ చేసుకోవాలి? మన జీవితాల్లో చేసుకోవాలి. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అన్న <coughs> బైబిల్ పరిశుద్ధ గ్రంథం అన్నప్పుడు దీంట్లో ఊహాగానాలు చేసుకోకూడదండి మనం.
అవునండి, జీవిత సాక్షి అండి.
ఊహాగానాలు మన జీవితాలకు చేసుకోవాలి.
ఇప్పుడు
మీ జీవితాన్ని ఊహాగానం చేసుకోండి. నా జీవితాన్ని నేను ఊహాగానం చేసుకుంటా. ఏ? బాగా డబ్బులు సంపాదించాలి, బాగా తినాలి, ఉండాలి అని మీరు ఊహించుకోండి. తప్పులేదు. కానీ దైవ గ్రంథం వచ్చేసరికి నేను ఊహించుకుంటానంటే దైవ గ్రంథం ఒప్పుకోదండి.
అది వేరు.
మనకు ఆధారాలు కావాలి, రిఫరెన్స్‌లు కావాలి.
ఒప్పుకోదు మనం.
అవునా కాదా అండి?
అయితే ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు నా యొక్క ప్రశ్న ఏంటంటే,
హ్మ్. హ్మ్.
దాంట్లో మొత్తం అనే దాన్నే కోణం చూపించారు ద్రాక్షరసంలో.
వైన్ అండి సార్ వాళ్ళ భాషలో ఇజ్రాయెల్ దేశం.
వైన్ అంటారు.
ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తాను, మీరు గమనించండి. ఇప్పుడు మీ పెళ్ళయిందా అండి?
అయిందండి.
పిల్లలు ఎంతమంది సార్?
నలుగురు పిల్లలు, పిల్లలు అయింది.
అబ్బాయి ఉన్నాడండి. అబ్బాయి ఉన్నాడా ఏమన్నా?
అవునండి.
పెద్ద అబ్బాయి ఎంతండి వయసు?
25 అండి.
ఇప్పుడు మీ అబ్బాయి మందు తాగి ఒకసారి అదే బ్రాందీ తాగి మీ ఇంటికొస్తే మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకోగా
ఎందుకని?
దానివల్ల లాభం లేదు, నష్టం ఉంది.
ఆ!
అది
అది ఎక్కడి నుంచొచ్చింది? కానీ మీరు ప్రపంచ దేశాల్లో ఎక్కడికెళ్ళినా, నీ కొడుకు వయసోడు మందు తాగి ఇంటికొస్తే తండ్రి పట్టించుకోడు. ప్రపంచ దేశాల్లో అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ అక్కడ అందరూ కూర్చొనే తాగుతారు.
వేరే కంట్రీలో.
మరి మీ అబ్బాయి మందు తాగకూడదు, ఇది తప్పు అనే విషయం ఎక్కడి నుంచొచ్చింది మీకసలు? మీకెలా తెలుసు? మీకు చెప్పింది ఎవరు తప్పని?
సహజంగా జీవిత విధానంలో భవిష్యత్తు పెరిగిన జీవితం
ఆ జీవిత విధానం ఎక్కడి నుంచొచ్చిందండి?
భూమి మీద ఉన్నటువంటిదండి. ఇది గ్రంథాలు ఉన్నాయి కదా.
అందరికీ రాలేదే మరి? ఇప్పుడు ఫారెన్‌లో ఉన్నారు సార్. అక్కడ అందరూ మందులు తాగుతారు. మందు తాగుతారు. అందరు కుటుంబ సభ్యులే కూర్చొని మందు తాగుతారు. 15 ఏళ్ల వాడి దగ్గర నుంచి 70, 80 ఏళ్ల ముసలోళ్ళ దాకా అందరూ కూర్చొని మందు తాగుతారు. ఇప్పుడు అక్కడ అన్నిటికి ఫంక్షన్‌లకి మందు అన్నిటికి మందే అక్కడ. మందు తాగటం చాలా సహజం అక్కడ. మరి ఆ కల్చర్ వాళ్ళకెందుకు రాలేదండి?
సహజంగా
మందు తాగడం తప్పనే కల్చర్ వాళ్ళ కొడుకెందుకు తెలుసుకోలేకపోతున్నాడక్కడ? మన భారతదేశంలో మీరు మాత్రం ఎందుకు అలా ఉన్నారు? దానికి కారణం ఏంటి చెప్పగలరా? ఇప్పుడు మీ పిల్లలు ఆడపిల్లలున్నారు.
మన భారతదేశం.
వేరే బాయ్ ఫ్రెండ్‌తో తిరుగుతా ఉంటారు. మీ కళ్ళెదురుగునే బండి మీద. మీరు ఒప్పుకుంటారా అండి?
అవును.
మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకో, మన సంస్కృతి వేరు కదండి, మన కల్చర్ వేరు.
ఆ సంస్కృతి అమెరికాలో అయితే ఒప్పుకుంటారండి. తెలుసా మీకు ఆ సంగతి?
అక్కడ అది నడుస్తుంది, అది ఎక్కువ పాపం, అది మంచి కాదు.
అదే మన సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చిందండి? మూలాలేంటి? మన సంస్కృతి మూలాలేంటి?
బైబిలా?
సంస్కృత మూలాలన్నీ మన దేవుడు ఇచ్చిన అవన్నీ నీతి సూత్రాలు.
బైబిలా? ఏ దేవుడండి? ఏ దేవుడండి? యేసుప్రభా?
దేవుడు అక్కడ 10 మంది అంటారండి.
కాదు సార్. ఇప్పుడు మనకి సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం ఇప్పుడు మీ భార్య గారు ఉన్నారండి.
వినండి సార్ ఒక మాట.
చక్కగా చీర కట్టుకుంటారు. అవునా? చీర కట్టుకుంటారా? ఆ?
చీర కట్టుకుంటారు.
అమెరికాలో ఇప్పుడు మీరు అమెరికాలో ఉన్నట్లయితే మీ భార్య గారు హాఫ్ నిక్కరు, టీ షర్ట్ వేసుకొని తిరుగుతుండేవాళ్ళు.
పంజాబీలు, హిందీలు అంతే.
ఇప్పుడు చక్కగా చీర కట్టుకొని చూడంగానే తల్లి అనే సంస్కారం మనకొచ్చి చేతులెత్తి దండం పెడతాం మీ భార్య గారికి. అమెరికాలో మీరు గనక మీ ఇద్దరు బీచ్కి వెళ్తే మీ భార్య గారు కడ్రాయలు వేసుకొని స్నానం చేస్తది. ఎక్కడ? సముద్రంలో.
సముద్రంలో
మీరు గనక బీచ్కి వెళ్ళారనుకోండి మన ఇండియాలో, అట్లా చేస్తారండి మీ భార్య గారు? మీరు
నిజం కదా సార్ అది.
మన సాంప్రదాయాలు ఎక్కడి నుంచి వచ్చినాయండి మరి? ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? మంచి అనేది ఎక్కడి నుంచి వచ్చింది మనకి ఈ రోజు?
మంచి అనేది దేవుడి నుంచే వచ్చింది, దేవుడు చెప్పింది.
ఏది యేసు ప్రభు నుంచి వచ్చిందా?
మరి ఇప్పుడు యేసు ప్రభు నుంచి అంటే మీకు సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయనే చెప్పిండు.
ఉమ్. ఇప్పుడు మరి మీ కుటుంబ ఇప్పుడు మన సాంప్రదాయాలన్నీ వచ్చినాయి సార్. చక్కగా మీ భార్య గారు, మీరు, తండ్రి అని చెప్పి చక్కగా బతుకుతున్నారు. మీ అబ్బాయి నీ ఎదురు మందు తాగడు, భయం, తండ్రిని గౌరవిస్తాడు.
అవును.
అమెరికాలో ఆ కల్చర్ లేదు కదా! మరి వాళ్ళకి ఎవరు నేర్పించారు ఆ కల్చర్? ఎవరికి ఎలా వచ్చింది వాళ్ళకి? హాయి కొడుకు తండ్రి కూర్చొని మందు తాగుతారు, తప్పు కాదు అక్కడ అసలు అది. చక్కగా వాడు 15 16, 18 సంవత్సరాలు దాటితే వాడి ఇష్టం.
అయితే సార్ వాతావరణం
మందు తాగొచ్చు, సిగరెట్ తాగొచ్చు, అమ్మాయిలతో తిరగచ్చు, లేకపోతే అమ్మాయి అబ్బాయిలతో తిరగచ్చు. అక్కడ తండ్రి పట్టించుకోడు. మన భారతదేశం 30 సంవత్సరాల కొడుకు వయసు వచ్చినా సరే మనం కంట్రోల్లో పెట్టాలని చూస్తాం. ఒరే నువ్వు మందు తాగొద్దు, అమ్మాయిలతో తిరగొద్దు, సిగరెట్ తాగొద్దు అని మనం చెప్తాం. ఈ సాంప్రదాయాలు మనకి ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు చెప్పండి, నేను చెప్తాను. మీకు తెలియకపోతే, నాకు తెలియదండి నేను చెప్తాను.
ఈ సాంప్రదాయాలన్నీ కూడా
ఉమ్.
ఒక ఏరియాకు ఒక సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి.
అది ఎక్కడి నుంచి వచ్చినాయి సార్ అవన్నీ?
ప్రతి ప్రపంచ ప్రతి
ఇప్పుడు వాటికి మూలాలు ఉంటాయి నీకే.
అది
ఇప్పుడు మీకైతే ఎవడు వచ్చి చెప్పలేదుగా ఆ సాంప్రదాయాలు అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
మనకైతే మనం అదే మన లోక వాతావరణం చూసి నేర్చుకునే కొన్ని ఉండే,
తప్పండి, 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 తప్పండి. మీకు అదే సరే, మీ వయసు ఎంతో గాని ఈ రోజు కూడా మీకు జ్ఞానం తెలుసుకోలేకపోయారు.
దైవత్వం నుంచి వచ్చినవి ఉండే. మెయిన్
ఇవన్నీ కూడా మీ వయసు ఎంతండి చెప్పండి?
55 సంవత్సరాలు ఉండే, 55 అండి.
55. మీ నానమ్మ గారు మీకు చిన్నప్పుడు కథలు చెప్పేవాళ్ళ? రాముడు గురించి, కృష్ణుడు గురించి కథలు చెప్పేవాళ్ళ? మీరు ఆ పక్కలో మీ బామ్మగారి పక్కలో పడుకున్నప్పుడు
కొన్ని చెబుతుండేది అవి.
చెప్తుండేవాళ్ళు ఏమని? అయ్యా అబద్ధం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, ఇలాంటి మాటలు చెప్తుండేవాళ్ళ? చెప్పారా లేదా మీ బామ్మగారు?
చెప్పారండి, చెప్పారు.
చెప్పారు. మంచి మాటలు చెప్పారు. ఏమని? అయ్యా దేవుడు ఎట్లా చేశాడు, ఇట్లా చేశాడు, కృష్ణుడు ఇలా చేశాడు, రాముడు ఇలా చేశాడు, తండ్రి మాట జవదాట్లు, ఇవన్నీ చెప్పారుగా మీకు. అయ్యా స్త్రీ అంటే ఒక పతివ్రత లాగా ఉండాలి. మహాపతివ్రతల గురించి మీ భార్య గారికి తెలిసే ఉంటదిగా. మహాపతివ్రత సతీ అనసూయ, సతీ సావిత్రి, ఆ?
ప్రతిసారి
వీళ్ళందరి గురించి మీ భార్య గారికి తెలుసుగా. మరి తెలిసినప్పుడు ఆమె పతివ్రతగా ఉండాలనుకుంటుందా అనుకోదా?
ఉండాలనుకుంటుంది.
ఏది ఆ కథలన్నీ తెలుసు కాబట్టి ఆమెకి.
అవునా కాదా? మరి ఆ సాంప్రదాయాలు ఇవన్నీ మంచి ఎక్కడి నుంచొచ్చింది?
అవును. అయితే నేను అన్నది ఏంటంటే దానికి ఇప్పుడు నేను అన్నది ఏంటి,
సార్ మంచంతా ఎక్కడి నుంచి నేర్చుకున్నారు మీరు?
మన పితరుల నుంచి కొంత ఎక్కువ అది పితరులు.
నేర్చుకున్నాం. ఆ! వాళ్ళకి మన పితరులు ఎక్కడి నుంచి? గ్రంథాల నుంచి నేర్చుకున్నారు మంచిని.
వాళ్ళు
ఆ గ్రంథాల నుంచి నేర్చుకున్న మంచిని అలా అలా చెప్పుకుంటూ, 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 చెప్పుకుంటూ ఈరోజు అవన్నీ మనం పాటిస్తున్నాం.
అంతే.
ఈరోజు సారాయి దుకాణం చూస్తే పూర్వకాలంలో ఊరికి బయటుండేది తెలుసా అండి మీకు?
సారా దుకాణాలు తెలుసు.
తెలుసా? అది సారాయి తాగాలంటే వాడు ముసుగేసుకొని వెళ్ళేవాడు ఎవడికి కనపడకుండా. అవునా కాదా?
ఇప్పుడు పబ్లిక్ అవును.
ఇప్పుడంటే సార్ ప్రభుత్వాలే వ్యాపారాలు చేస్తున్నాయండి. ఆ! వ్యభిచారానికి లైసెన్స్ ఇస్తున్నాయి. మందు తాగటానికి గుడి పక్కన, బడి పక్కన ఇదంతా వ్యాపారం అయిపోయింది. ఇప్పుడు తీసేయండి. విలువలు పోయినాయి ఇప్పుడు. మనిషికి, మనిషికి విలువలు పోయినాయి. ప్రతోడు ఏం చేస్తున్నాడు? నాకు గనక రోగం తగ్గితే మతం మారతాను, నాకు కష్టాలు పోతే మతం మారతానని చెప్పి మొక్కుంటున్నాడు ఇప్పుడు. విలువలు మనిషికి విలువలు లెవ్వండి ఈరోజు.
అటు మొక్కడు.
ప్రతి ఒక్కడు కూడా స్వార్థపరుడైపోయాడు. నేను చెప్తున్నా ప్రతి మనిషి మంచోడేనండి. అవకాశవాది కాకపోతే. ప్రతివాడు మంచోడే, అవకాశవాది.
అవును.
ఇప్పుడు మీకు ₹1,00,000 ఇచ్చాను సార్ నేను. మీ దగ్గర లేవు. లేకపోతే నాకు నేను ఇవ్వలేను ఎళ్ళిపోమంటారు మీరు. అంతే కదా! అవకాశవాదం అక్కడ. మీరుంటే తిరిగిస్తారు నాకు. అంటే అవకాశవాదం ఎక్కువైపోయింది. కష్టపడకుండా డబ్బులు రావాలి, కష్టపడకుండా అన్నీ చేయాలన్న ఆలోచన మనుషుల్లో పెరిగిపోవటం వల్ల, నేను యేసుని నమ్ముకుంటే నాకు రోగం తగ్గిద్ది, యేసుని నమ్ముకుంటే నా కష్టాలు పోతాయి, యేసుని నమ్ముకుంటే పిల్లకి పెళ్లయిద్ది, యేసుని నమ్ముకుంటే నా భూమి బాగా పండిద్ది.
అవకాశం.
ఇలాంటి ఆలోచనలతో మనిషి బతుకుతున్నాడు. ఈరోజు కష్టపడటం మానేయాలని ఆలోచిస్తున్నాడు. అన్నీ ఉచితంగా రావాలి, అన్నీ ఫ్రీగా రావాలి.
ఫ్రీగా రావాలనేది
ఆ! అందుకని క్రైస్తవ మతంలోకి మారిపోతున్నాడు. కష్టపడి పని చేసుకుందాం. కష్టపడి పని చేసుకోకపోతే ఏది రాదండి. కనీసం లెట్రిన్ కూడా మనం వెళ్ళలేం.
ఏంటి రాదుగా.
ఉచ్చ కూడా పోయలేమండి. ఉచ్చ పోయాలి అంటే గట్టిగా మొక్కాలి.
అవును.
ప్రభువా నేను నాకు ఉచ్చ కారిపోవాలంటే కారిపోతాయా అండి? ప్రభువా నాకు లెట్రిన్ రావాలంటే వస్తదా? మనం ఉచ్చ పోయాలన్నా లెట్రిన్‌కి పోవాలన్నా గట్టిగా మొక్కాలి.
రాదు మరి.
అంటే కష్టపడాలి అక్కడ కూడా నువ్వు. నీలో ఉన్న చెడుని తీసేయాలంటే కష్టపడాలి.
ప్రతి కష్టమే.
అన్నం తినాలంటే నువ్వు చెయ్యి కలపాలి, నోటి దగ్గరికి పోవాలి, నమలాలి, మింగాలి. అది కూడా కష్టమే. ఈరోజు మానవుడు ఏం ఆలోచిస్తున్నాడంటే నేను అన్నం తినకూడదు, లెట్రిన్‌కి వెళ్ళకూడదు, కానీ 1000 ఏళ్ళు సుఖంగా బతకాలని ఆలోచిస్తున్నాడు.
<laughs> హాయిగా బతకాలని భూమి మీద.
హాయిగా బతకాలి. ఇలాంటి ఆలోచనలో నిత్యము మనిషి కొట్టుమిట్టాడుతూ సుఖానికి అలవాటు పడిపోతున్నాడండి బాగా. అది వచ్చిన దరిద్రం అదే మనందరికి కూడా ఈరోజు. కష్టపడి పని చేసుకుందాం, కష్టపడి రిజల్ట్ తెచ్చుకుందాం అని ఆ తత్వం మానేసి సుఖపడదాం, ఎలాగైనా పక్కోళ్ళని మోసం చేద్దాం, ఇవన్నీ పెరిగిపోవటం వల్ల ఈ యేసు దేవుడు అనే కాన్సెప్ట్ బాగా ప్రచారం అయిపోతుందండి మార్కెట్లోకి.
మనిషి అయితే సార్ ఒక మాట చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
యేసు అంటే యేసు దేవుడు అంటే
హ్మ్.
యేసు మానవుడు, మనలాంటి మానవుడు, కానీ మానవత్వ రూపురేఖలను కలిగి, ఎందుకంటే దేవుని చూడాలని చూడలేము.
అవునండి. సార్ ఇప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా అండి?
ఆ,
నిజంగా యేసు అనేవాడు ఏం చేశాడంటే ఇజ్రాయెల్ ప్రజలు మంచి కోరాడండి.
ఆ,
ఇప్పుడు పాత నిబంధనలు మీరు చూసుకుంటే ఒక స్త్రీ గనక వ్యభిచారం చేస్తే ఆ స్త్రీని రాళ్లతో కొట్టి చంపేయమన్నారు పాత నిబంధనలో.
ఆ,
నెక్స్ట్ ఒక కన్య కనుక భార్యాభర్తలు కలుసుకుంటే, పెళ్ళైన భార్యాభర్తలు కలుసుకొని తెల్లగొడ్డేసి దాని మీద రక్తం రాకపోతే ఆ స్త్రీని రాళ్లతో కొట్టి చంపేయమన్నారు.
ఆ, ఆ, ఆ,
సండే సెలవు దినాల్లో వర్క్ చేస్తే వాడిని రాళ్లతో కొట్టి చంపేయమన్నారు.
అవును.
ఇలాంటి ఆచారాలన్నీ ఉండటం వల్ల యేసు దాన్ని వ్యతిరేకించాడండి. అందుకే ఒక స్త్రీ రాళ్లతో కొట్టినప్పుడు వద్దు, మీలో పాపం జనంలో రాయేయమంటాడు.
ఆ,
అంటే దాని అర్థం ఏంటి? ఒరే ఇలాంటి పనులన్నీ చేయకండి, ఇవి తప్పురా అని చెప్తున్నాడు ఆయన. మూర్ఖంగా బతకండి అని చెప్పాడు.
ఆ, అవును.
నేను ఎక్కడా దేవుణ్ణి నన్ను పూజించండి, మీరు నన్ను పూజిస్తే మీకు స్వర్గం ఇస్తానని చెప్పలేదు. నా తండ్రి చిత్తం ఎలా మా తండ్రి ఏం చెప్పాడు అది చేస్తే నీకు స్వర్గం అని చెప్పాడు. నేను చెప్పినవి చేస్తే కాదు, నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అన్నాడు.
ఆ,
ఆయన ఉపమాన రీతిగా చెప్పాడు.
ఆ,
నేనే సత్యం అంటే నేను చెప్పేది నిజం,
ఆ,
నేనే జీవం అంటే నువ్వు గనక నేను చెప్పినట్టుంటే నీకు నిత్య జీవం లభిస్తుందని చెప్పాడు. నేనే మార్గం, నేను చెప్పే మంచి మార్గాన్ని మీరు అనుసరించండి, తప్పులు చేయొద్దండి,
ఉమ్, ఆ, ఆ,
రాళ్లతో కొట్టొద్దండి, నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి.
ఆ, ఆ,
ఇలా చెప్పినందుకు యూదులకు నచ్చలేదండి. యూదులకు రాజునని చెప్పు, ఆయన మీద నేను మోపబడే నేరం ఏంటంటే నేను యూదులకి రాజునని చెప్పుకున్నాడు ఆయన.
ఆ. లేకపోతే
అదే ఆయన మీద మోపబడే నేరం. అందుకే పిలాత్ అంటాడు, బాబు అక్కడ రోమన్ల ఆచారం ఏంటంటే సార్, రేపు, మర్డరు, దొంగతనం ఇలాంటి ఏమైనా పనులు చేస్తే శిక్ష వేస్తారు.
యూదులు రాజులని చెప్పిందో. ఆ,
పిలాత్ అందుకే అంటాడు, ఆయన ఈయన ఏం పనులు చేయలేదు, ఈయనకు నేనెందుకు శిక్ష వేయాలి అని అడుగుతాడు పిలాత్ అక్కడ.
ఆ. నేను దగ్గర నాకు ఏ దోషం రావట్లేదు కనపడట్లేదు.
ఈయన ఏం దోషం లేదు, ఈయన ఏం చేశాడని అడుగుతాడు
ఆ,
పిలాత్. అందుకు అడుగుతాడు, అంతేగాని ఈయన మంచోడని కాదు.
అవును. ఆ,
ఈయన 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 చేసింది ఏంటంటే ఇజ్రాయెల్ ప్రజలు ఇక్కడ ఉన్న యూదులకు వ్యతిరేకంగా ఈయన కోట్ చేశాడు అన్ని కూడా వచనాలు.
ఆ,
అందుకని వాళ్ళు కొట్టి చంపేశారండి ఆయన్ని. ఆయన ఇప్పుడు వాళ్ళ దృష్టిలో ఇప్పుడు యూదులు ఈ రోజు కూడా అంగీకరించారండి యేసుని. ఇజ్రాయెల్ దేశంలో 100కి 99 మంది యేసు దేవుడు కాదంటారు, అసలు వాడు మనిషే కాదంటారు వాళ్ళు, లెక్క ఇదే మాట్లాడతారు వాళ్ళు.
ఆ,
వాళ్ళ అమ్మ వ్యభిచారిని, యేసు వ్యభిచార పుత్రుడు అంటారు వాళ్ళు ఈ రోజు కూడా. మనమన్న మాట కాదండి, యూదులే టాల్ముడ్ గ్రంథంలో స్వయంగా రాసుకున్నారు అక్కడున్న ప్రజలు.
ఆ. అయితే
తెలుసా అండి ఈ సంగతి మీకు? మీరు గనక ఇజ్రాయెల్ దేశంలో సువార్త చెబితే మీకు జైలు శిక్ష పడుద్దండి, 3 నెలలు జైలు శిక్ష
తెలుసు సార్, ఒక మాట చెప్పు. ఆ, జైలు శిక్ష అక్కడ అవును.
సువార్త చెబితే అక్కడ యేసు గురించి.
ఆ, మరి యూదులు
మరి వాళ్ళ పుట్టిన దేశంలో ఆయనే అక్కడ సక్సెస్ అవ్వలేకపోయాడు. ఇప్పుడు మన దేశంలో రాముడు ఉన్నాడు సార్, రాముడు మన దేశంలో దేవుడు, సక్సెస్ అయ్యాడు ఆయన. కృష్ణుడు సక్సెస్ అయ్యాడు, అందరూ పూజిస్తున్నాం ఈ రోజు మనం.
ఆ,
మనం రాముడు, కృష్ణుడు మనం వ్యతిరేకించ అంటే ఉన్నారు ఒక 10% వాళ్ళ సంగతి తీసేయండి.
ఆ, ఆ, ఆ,
కానీ అక్కడ మెజారిటీ పీపుల్ ఆయన అంగీకరించలేదు యేసుని. 199 మంది అంగీకరించలేదు. మన దేశంలో 100కు 100 మంది అంగీకరించారు.
అవును.
అయితే ఈ రోజుల్లో కొన్ని కారణాల వలన అంగీకరించలేకపోవచ్చు.
ఆ,
రాముడిని, కృష్ణుడు ఒక 10%.
ఆ.
ఆ! ఇది సార్ వాస్తవాలు మీరు తెలుసుకోండి సార్. ఇప్పుడు యేసు మీరెలా మతం మారుంటారంటే మీకేదో మంచి జరుగుద్దని చెప్పి మతం మారుంటారు తప్పితే, నిజంగా బైబిల్ చదివైతే మీరు మతం మారుండరండి.
అయితే నేను ఒక మాట చెప్తాను సార్. మతం మతం మారటం ఏం లేదు సార్ ఇక్కడ.
<coughs> ఆ!
మతం వల్ల వచ్చే వరిగేది లేదు, ఏమి లేదు.
<coughs> ఆ!
మతం అంతా మనుషుల సాంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయి మతం వల్ల, ప్రతి మతంలో కూడా.
మరి పెళ్ళైన సాంప్రదాయం మీరెలా సార్ మీరెలా చేసుకున్నారండి పెళ్లి?
ఆ?
మీరెలా పెళ్లి చేసుకున్నారు సార్?
ఆ, నేను ఒక మాట చెప్తున్నా ఏమంటే మీరు చాలా ప్రశ్న ఇప్పుడు చాలా ఎవరికి చెప్పాల్సి వస్తుంది.
కాదు కాదు సార్. మీరు పెళ్లి ఎలా చేసుకున్నారు? కాదు కాదు. మీ మాట క్లారిటీ లేదండి.
ఒక మాట చెప్పనా?
సార్ మీ మాట క్లారిటీ లేదు.
నేను నేను ఒక ప్రశ్న చెప్తా వినండి.
అంటే మీరు అంటే తెలుసుకోవచ్చా సార్? సాంప్రదాయాల పదం వాడారు కదా! మీరు పెళ్లి ఎలా చేసుకున్నారు? తాళి కట్టారా? మీ భార్య గారు తాళి కట్టలేదా? హలో! హలో సార్, నా మాట వినిపిస్తుందా? సార్ మీరు మీ భార్య గారికి తాళి కట్టారా?
వినపడుతుందండి, మీ మాట వినపడుతుంది.
ఎట్లా సార్? ఎట్లా చేసుకున్నారు పెళ్లి?
ఖాళీ ఖాళీ కడుతుంటారండి.
ఆ! సార్ సార్ మీ మాట అస్సలు వినిపించట్లేదండి.
మీ దగ్గర నుంచి శబ్దాలు వస్తున్నాయి నాకు.
ఫోన్ దగ్గర పెట్టుకొని మాట్లాడండి.
మీ శబ్దాలు వస్తున్నాయి సార్, మీ దగ్గర నుంచి శబ్దాలు.
సరే మరి తర్వాత చేయండి అట్లయితే నాకు డిస్టర్బెన్స్‌గా ఉంది.
జర్నీలో ఉన్నారు ఏంటి?
మీరు జర్నీలో ఉన్నట్టున్నారు సార్. నేను ఇంట్లోనే ఉన్నాను.
నేను మామూలుగా ఇంటి దగ్గర ఉంటాను, కట్ చేశాను.
మరి మీ మాట వినపడట్లేదు సార్ నాకు. సరిగా అంటే ఆ!
కాదు గోపి గారు, ఆయన వాయిసే అంతండి.
ఆ! ఆ! సార్ ఇప్పుడు మీ భార్య గారిని మీరెలా పెళ్లి చేసుకున్నారు సార్?
ఇప్పుడు ఓకే, నేను మన తాలిపోటు కట్టుకోవడానికి పెళ్లి చేసుకున్నాను.
ఏంటండి?
తాళి సార్, తాలిపోటు.
తాళిబొట్టు కట్టారు. మరి మీ భార్య గారు ఇప్పుడు తాళిబొట్టు తీశారా లేదా?
సార్ అది తీసేది కదా సార్.
ఆ! సార్ సార్ తాళిబొట్టు తీశారా లేదా అండి?
లేదండి, తీయేది కాదండి, తీసేది కాదుగా.
తీసి పడేయండి,
అదేంటండి?
రిక్వెస్ట్ కట్టినాం.
ఇసిరేయండి, తీసేసి
ఒక నిబంధన సార్.
సార్ ఇప్పుడు మీ భార్య గారు యేసుని నమ్ముకున్నారు కాబట్టి తాళిబొట్టు తెంచి అవతల పడేసేయాలి, మెట్టెలు తీసి పడేసేయాలి, బొట్టు తీసి పడేసేయాలి. ఆమెకేమి ఉండకూడదు.
చీర కూడా తీసి ఇప్పేసి పడేయాలి.
ఆ! మొత్తం తీసి చీర చీర కూడా కట్టకూడదండి. అన్యుల సాంప్రదాయాలు పాటించకూడదని బైబిల్ చెప్పింది.
అది అన్ని సాంప్రదాయం కాదండి,
ఆ! అన్యులే కదండీ. ఇప్పుడు నేను యేసు నమ్మ సార్ హిందూ సాంప్రదాయం ఇప్పుడు చీర కట్టుకునే సాంప్రదాయం, తాళి కట్టుకునే సాంప్రదాయం ఇవన్నీ కూడా హిందూ సాంప్రదాయాలు. ఈ సాంప్రదాయాలు పాటించొద్దని బైబిల్ చెప్పింది.
సపరేట్. ఇటు చెప్పలేదు నిందే ఒక మాట.
ఆ! ఆ! చెప్పండి.
ఇది అంతా ఒక మన దేశ సాంప్రదాయం అండి. ఇది దేశ సాంప్రదాయం తీసుకొచ్చి
అవును. ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది సార్? ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది?
మనం భారతదేశంలో ఉన్నాం కాబట్టి భారతీయులు కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి.
అది ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు పుట్టించారు? ఈ సాంప్రదాయాలు ఎవరు పుట్టించారు?
మన పితరులు పుట్టించారు, మన ఇండియాలో ఉన్నాం కాబట్టి
మన పితరులకి ఎవరు చెప్పారు?
వాళ్ళు దైవత్వాన్ని బట్టి నేర్చుకున్నారు, దేవుని బట్టి, దైవ గ్రంథాలను బట్టి.
ఏ దైవత్వం అది?
ఒక గ్రంథం అని నేను చెప్పను.
రైట్. దైవ గ్రంథాలను బట్టి వీళ్ళు నేర్చుకున్నారు కాబట్టి ఇవన్నీ కూడా హిందూ సాంప్రదాయాలు. అంటే రాముడికి కృష్ణుడికి పార్వతీదేవి ఉంది. ఇప్పుడు మాకు పార్వతీదేవి ఉంది, మాకు దుర్గమ్మ ఉంది. దుర్గమ్మకు చీర కడతారు, చక్కగా ముక్కు పుడక పెడతారు ఆమెకి. అలా సాంప్రదాయబద్ధంగా మేము చేసుకుంటాం. మా అంటే దేవుణ్ణి కూడా మనిషిని చూసుకుంటాం. దేవుణ్ణిలో కూడా మనిషిని ఎలా చూస్తాం, దేవుణ్ణి కూడా అలానే చూస్తాం మేము. మరి చీర కట్టుకోవడం సాంప్రదాయం మా దేవుళ్ళది, మాది.
అంతేగా మరి.
ఆ సాంప్రదాయం అన్యులు మీరు పాటించకూడదండి.
అది మీరు మా కన్నీళ్ళు, మేము మీ కన్నీళ్ళు అవుతాం.
సార్ సార్ ఇక్కడ మీరు మాట మార్చేస్తున్నారు సార్ మీరు.
ఇది ఒరిజినాలిటీ నేను చెప్పేది.
ఆశ్లేష గారు ఉన్నారండి మీరు?
ఎందుకంటే నేను నేను మీకు అన్యుని అవుతా, నాకు మీరు అన్యులు అవుతారు.
ఆ! మీరు అన్యులు కాదండి మాకు. మీరు అన్యులు కాదు. ఇప్పుడు సార్ నేను ఒక మాట చెప్పనా? సార్ మీరున్నారు సార్. మీరు తప్పు చేశారండి. అంటే మీరు జీవితాంతం నిజాయితీగా బతికారండి. ఏ తప్పులు చేయకుండా మంచిగా అన్నదానాలు చేసుకుంటూ, దాన ధర్మాలు చేసుకుంటూ, చక్కగా నీతిగా బతికారు. మీరు క్రిస్టియను. అయినా సరే మా హిందూ గ్రంథాల ప్రకారం చక్కగా మీరు స్వర్గానికెళ్ళిపోతారు. ఏవండి? మీరు ఎవరినైనా అడగండి.
చెప్పండి.
పండితుడిని అడగండి. అయ్యా నేను యేసుని నమ్ముకున్నాను. నేను మంచిగా జీవిస్తే మీ గ్రంథాల ప్రకారం నేను ఎక్కడికి వెళ్తాను? స్వర్గానికే వెళ్తారు మీరు మంచి.
వీడు వేస్ట్ సార్, వీడికి బ్రెయిన్ డెడ్ మీద ఊరుకు టైం వేస్ట్, వీడికి ఏం తెలియదు. గోపి గారు ఉంటారండి మరి.
సరే కట్ చేసి. ఆ! రైట్.
ఏ ఫోన్ పెట్టే, ఫోన్ పెట్టే, నీకు నా బొచ్చు తెలుసు నీకు.
అయితే నేను
ఫోన్ పెట్టే మొత్తం మారిన లంచా కొడక.
ఎవరు?
గోపి గారు ఒకటి పెట్టేశాను.
ఆ! ఆ!
సరే అండి మరి.
చెప్పండి సార్. చెప్పండి.
అదేనండి, ఏం లేదు, నిన్న అదే వేరే ఊర్లో మీటింగ్ చేసుకొని వచ్చాను, 4 చోట్ల మీటింగ్ పెట్టుకుని వచ్చాను అనమాట.
హ్మ్.
అదేనండి ఉంటా.
సరే సార్. ఓకే.